తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
స్టార్ హీరోలతో ఎవరైనా గొడవ పెట్టుకుంటారా? ముఖ్యంగా నిర్మాతలైతే స్టార్ హీరోలతో అస్సలు గొడవ పడరు. ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే అప్పటికప్పుడే దాన్ని పరిష్కరించుకొని స్నేహంగా మెలుగుతారే తప్ప గొడవలు పెట్టుకొని శత్రుత్వం పెంచుకోరు. స్టార్ హీరోల వల్లే నిర్మాతలకు భారీ బిజినెస్ జరుగుతుంది కాబట్టి వారితో ఫ్రెండ్లీగానే ఉంటారు. కానీ నిర్మాత బండ్ల గణేష్ మాత్రం ఏకంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్నే కెలికాడు. koratala sivaతో తారక్ చేస్తున్న devara సినిమా విషయంలో అతడు ఒక షాకింగ్ స్టేట్మెంట్ చేశాడు. దేవర టైటిల్ తనదే అని, తాను మర్చిపోవడం వల్ల ఆ టైటిల్ని కొట్టేశారని బండ్ల గణేష్ బాంబు పేల్చాడు. NTR 30 first look poster ఎలా ఉంది, టైటిల్ దేవరా అంట కదా అని ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్కి ముందు ఒక అభిమాని ట్విట్టర్లో అడిగినప్పుడు ఆ టైటిల్ తనదేనన్న షాకింగ్ నిజాన్ని బండ్ల గణేష్ బయటపట్టాడు. అంతే, బండ్ల ఆ విషయాన్ని ఇలా చెప్పాడో లేదో వెంటనే సోషల్ మీడియాలో దేవర టైటిల్పై హంగామా నడిచింది. ఈ టైటిల్ వ్యవహారంపై మరోసారి ఎన్టీఆర్ బండ్ల గణేష్ మధ్య క్లాష్ ఏర్పడుతుందేమోనని అంతా అనుకున్నారు. గతంలో బాదుషా సినిమా టైంలో తారక్ మరియు బండ్ల గణేష్ మధ్య విభేదాలు ఏర్పడిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఆ ఇద్దరి మధ్య అస్సలు మాటలు లేవు. తమ మధ్య సమస్యలను పరిష్కరించేందుకు బండ్ల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. వీరి మధ్య విభేదాలకు గల కారణాలేంటో పర్ఫెక్ట్గా తెలీదు. కానీ ఇప్పటికీ బండ్ల గణేష్ను తారక్ దూరం పెడుతూనే ఉన్నాడు. ఈ క్రమంలోనే దేవర టైటిల్ తనదేనని బండ్ల స్టేట్మెంట్ ఇవ్వడంతో వీరి మధ్య మరోసారి టైటిల్ యుద్ధం జరుగుతుందేమోనని అందరూ భావించారు. కానీ ఇంతలోనే బండ్ల గణేష్ మరో ఆశ్చర్యకరమైన ట్వీట్ చేసి టైటిల్ మ్యాటర్ని సింపుల్గా తేల్చేశాడు. తనకు ఎలాంటి ప్రాబ్లం లేదని, ఎన్టీఆర్ కూడా తనకు దేవరే కాబట్టి ఆ సినిమాకు దేవర టైటిల్ పెట్టుకోవడంలో తనకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేశాడు. దీంతో టైటిల్ గొడవ అప్పటికప్పుడే ఆగిపోయింది. తారక్ ఫ్యాన్స్ కూడా వెంటనే కూల్ అయిపోయారు. కాకపోతే ఫస్ట్ ట్వీట్లో తన టైటిల్ కొట్టేశారు అని బండ్ల చెప్పిన మాట విషయంలోనే తారక్ ఫ్యాన్స్ సంతృప్తిగా లేరు. తనకు ప్రాబ్లం లేదని చెప్పిన వాడివి టైటిల్ని కొట్టేశారని చెప్పకుండా ఉండాల్సిందని క్లాస్ పీకారు. టైటిల్ రెన్యువల్ చేసుకోకపోవడం నీ తప్పు అని, రెన్యువల్ చేయనప్పుడు అది నీ టైటిల్ ఎలా అవుతుందంటూ కౌంటర్లు వేస్తున్నారు. సాధారణంగా ఎవరైనా ఒక టైటిల్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ప్రతి సంవత్సరం దాన్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రెన్యువల్ చేసుకోకపోతే మరొకరు ఆ టైటిల్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఎన్టీఆర్ 30 విషయంలో కూడా అదే జరిగింది. బండ్ల గణేష్ ఈ దేవర టైటిల్ను రెన్యువల్ చేసుకోకపోవడంతో NTR 30 యూనిట్ దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని తమ సినిమాకు వాడుకున్నారు. ఇక్కడ టైటిల్ని రెన్యువల్ చేయించుకోకపోవడం bandla ganesh తప్పు కాబట్టి అతడు తన టైటిల్ కొట్టేశారని చెప్పడం కరెక్ట్ కాదు. ఈ మ్యాటర్లో bandla ganesh చేసింది ముమ్మాటికి తప్పే కాబట్టి తారక్ ఫ్యాన్స్ అతన్ని ట్రోల్ చేయడంలో తప్పులేదు.
అయిపోయి.